కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు Aasala Konda. నాగలాపురం అనే గ్రామంలో గరటయ్య అనే అతను కిరాణా వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అతని దుకాణం జనం రద్దీగా ఉండే నాలుగు వీధుల కూడలిలో ఉండటంతో వ్యాపారం బాగా సాగుతూ మంచి లాభాలు వస్తూ ఉండేవి. అయినా అతడు దానితో తృప్తి పడక మరింతగా సంపాదించేందుకు మార్గాలేమిటా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకనాడు గరటయ్య దుకాణంలో కూర్చుని ఉండగా వీధినే పోతున్న ఒక కోయవాడు కనిపించాడు. గరటయ్య లోగడ చాలామంది కోయవాళ్లను చూశాడు. కానీ వీడి వేషధారణ, టీవీగా నడుస్తున్న తీరు అతన్ని బాగా ఆకర్షించాయి. కొందరు కోయలు మంత్రతంత్రాలతో, చిట్కాలతో నిధులు దొరికేలా చేయగలరు అని గరటయ్య విని ఉన్నాడు. గరటయ్య కోయవాణ్ణి కేక వేసి పిలిచి అతడు దుకాణం దగ్గరకు రాగానే కూర్చోమని మర్యాద చేసి, అరణ్యాలలో కొండల్లో బతికే మీ కోయదొరలకు డబ్బుతో అవసరం ఉండదని విన్నాను, ఆ మాట నిజమేనా అని అడిగాడు. కోయవాడు చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. గరటయ్య ఎంతో వినయంగా, కోయదొర, నేను చాలీ చాలని సంపాదనతో నానా అవస్థలు పడిపోతున్నాను. నా సంపాదన బాగా పెరిగే మార్గం ఏదైనా చెప్పగలవా అని అడిగాడు. కోయవాడు దుకాణంలోని సరుకుల కేసి చూస్తూ, నీ దుకాణంలో అమ్మకాలు బాగానే ఉన్నట్టుంది, రోజుకు ఏమాత్రం లాభం సంపాదిస్తున్నావు అని అడిగాడు. గరటయ్య ఎంతో నీరసంగా, మామూలు రోజుల్లో అయితే యాభై, అదే పండగలు జాతర సమయాల్లో అయితే నూరు వరహాలు అన్నాడు. అంటే సంపాదన బాగా ఉన్నట్టే కదా, ఉన్నంతలో తృప్తి పడటం మంచిది అన్నాడు కోయవాడు. ఏం తృప్తి, నా చిన్నప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నాను, ఎదుగు బదుగు అంటూ లేదు. నాకంటే వెనగ్గా వ్యాపారం ప్రారంభించిన వాళ్ళు చాలామంది లక్షాధికారులు, కోటీశ్వరులు అయ్యారు. మీరు నివసించే కొండ ప్రాంతాల పక్క ఎక్కడైనా నిధి ఏదన్నా దొరికే ఉపాయం ఉంటే చెప్పకూడదా కోయదొరా నాకు అన్నాడు గరటయ్య దీనంగా. కోయవాడు ఒక్క క్షణం ఆలోచించి సంచిలో నుంచి ఒక తాటాకు తీసి దాని మీద గంటంతో ఏదో రాసి గరటయ్యకు ఇస్తూ, దీన్ని తీసుకుపోయి అడవిలోని గూడెంలో ఉన్న మా కోయదొరకు ఇస్తే నీకు నిధి చూపిస్తాడు అన్నాడు. గరటయ్య మహదానందంగా తాటాకు తీసుకుని మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరి సాయంకాలానికి కోయగూడెం చేరాడు. అతడిచ్చిన తాటాకు చూసుకుని కోయపెద్ద గరటయ్యను ఆదరించి ఆ రాత్రికి విశ్రాంతి తీసుకుని మర్నాడు చీకటితోనే లేచి నిధి దగ్గరకు వెళ్ళవచ్చునన్నాడు. ఆ రాత్రి నిధిని గురించిన ఆలోచనలతో గరటయ్యకు కంటి మీద కునుకుంటే ఒట్టు.
ఇంకా కొంచెం చీకటిగా ఉండగానే కోయ పెద్ద గరటయ్యను పిలిచి అతన్ని అడవి దాటించి ఒక మైదాన ప్రదేశానికి తీసుకుపోయి రెండు తోలు సంచులు ఇచ్చాడు. అందులో ఒకదాని నిండుగా మంచినీళ్లున్నవి, రెండవది ఖాళీ సంచి. గరటయ్య, ఇక్కడ నుంచి అంతా ఎడారి. నువ్వు ఆ కనబడుతున్న కాలిబాటను పట్టిపోతే మధ్యాహ్నానికల్లా ఎడారి మధ్య ఉన్న ఒక కొండ ప్రాంతాన్ని చేరుకుంటావు. అదే Aasala Konda. ఆ కొండ గుహలో బంగారు నాణాలు కుప్పలుగా పోసి ఉంటాయి. వాటిని ఖాళీ తోలు సంచిలో నింపుకో. రెండవ సంచిలో ఉన్న నీళ్లు నువ్వు ఇక్కడికి తిరిగి వచ్చే వరకు సరిపోతాయి. తిరిగి వచ్చాక అర సంచి బంగారం నేను తీసుకుంటాను, మిగిలింది నీకు అన్నాడు కోయపెద్ద. గరటయ్య సంతోషంగా తల ఊపి ఎడారిలో ఎండన పడి మధ్యాహ్నానికల్లా ఆశల కొండను చేరుకున్నాడు. అప్పటికి సంచిలో ఉన్న నీళ్లలో సగం అయిపోయాయి. కొండ గుహలో ఉన్న బంగారం చూసి గరటయ్యకు కళ్ళు చెదిరిపోయాయి. సంచి నిండా బంగారం నింపుకున్న తర్వాత అతడికి ఒక ఆలోచన వచ్చింది. నీళ్లు పారబోసి ఆ రెండవ సంచిలో కూడా బంగారం నింపుకుపోవడం బాగుంటుంది. కోయగూడెం చేరే వరకు దాహాన్ని కాస్త అదుపులో పెట్టుకోవచ్చు. గరటయ్య నీళ్లు పారబోసి ఆ సంచిని కూడా బంగారంతో నింపి రెండు సంచులను భుజానికి తగిలించుకుని తిరుగు ప్రయాణం అయ్యాడు. అతడు కింద కాళ్ళు పైన తల కాలుతూ ఉండగా ఎండలో కొంత దూరం నడిచేసరికి దాహం వేసింది. రెండు సంచుల బరువుతో భుజాలు పీకుతున్నాయి. ఎక్కడైనా మంచినీళ్లు దొరికితే బావుండును అనిపించి గరటయ్య దిక్కులు చూడసాగాడు. హఠాత్తుగా అతనికి ఆధారనే వస్తూ మరొక మనిషి కనిపించాడు. అతడి భుజాన్ని నుంచి ఒక చిన్న నీళ్లకుండ వేలాడుతున్నది. గరటయ్య ఆశగా అతడి కేసి చూసి, అయ్యా, నాలుక ఎండిపోతున్నది, కాసిన మంచినీళ్ళు ఇస్తారా అని అడిగాడు. అందుకే వచ్చాను. దోసెడు మంచినీళ్ల ఖరీదు రెండు దోసెళ్ల బంగారం. సరే అంటే ఇస్తాను అన్నాడు ఆ మనిషి. గరటయ్య కొంచెం తటపటాయించి దాహం భరించలేక అతడికి రెండు దోసెళ్ల బంగారం ఇచ్చి ఒక దోసెడు మంచినీళ్లు తాగాడు. మరొక గంట గడిచేసరికి మళ్ళీ అతనికి దాహం భరించలేని స్థితికి వచ్చింది. ఇంతలో మరొక మనిషి అతడి ముందు ప్రత్యక్షమయ్యాడు. మొదటివాణ్ణి అడిగినట్టే గరటయ్య అతన్ని కూడా మంచినీళ్ళు ఇమ్మని అడిగాడు. దోసెడు మంచినీళ్ల ఖరీదు నాలుగు దోసెళ్ల బంగారం, ఇష్టమేనా అన్నాడు ఆ మనిషి. గరటయ్య కొంచెంసేపు మదనపడి దాహానికి ఓర్చలేక ఆ మనిషికి నాలుగు దోసెళ్ల బంగారం ఇచ్చి ఒక దోసెడు నీళ్లు తాగాడు. మరికొంత దూరం నడిచేసరికి తిరిగి దాహం బాధ మొదలైంది గరటయ్యకు. లోగడలాగానే మరెవరైనా మంచినీళ్లతో అటు వస్తే బాగుండును అనుకున్నాడు అతను. అంతలో మరొక మనిషి కనిపించి, దాహం వేస్తున్నదా? ఎనిమిది దోసెల బంగారం ఇస్తే ఒక దోసెడు మంచినీళ్ళు ఇస్తాను అన్నాడు. అంత ఖరీదా అని గరటయ్య ఆ మనిషిని కసిరి ప్రాణాలు ఉగ్గబట్టుకుని నడవసాగాడు. ఆ మనిషి గరటయ్యను అనుసరించి రాసాగాడు. గరటయ్య కొంచెం భయంగా అతన్ని, నువ్వు నా వెనకే ఎందుకు వస్తున్నావు అని అడిగాడు. ఆ ప్రశ్నకు నవ్వి, భయపడకు, నువ్వు బతికున్నంత వరకు నీ బంగారాన్ని అంటను అన్నాడు.
అతను ఆ మాట పూర్తి చేసే లోపలే గరటయ్య మంచినీళ్ళు ఇవ్వమన్నట్టుగా సైగ చేసి స్పృహ తప్పి పడిపోయాడు. ఆ మనిషి గరటయ్య ముఖం మీద నీళ్లు జల్లి అతడికి స్పృహ రాగానే తాగేందుకు నీళ్ళిచ్చాడు. అప్పటికి గరటయ్యకు తిరిగి ప్రాణం వచ్చినట్టయింది. ఆ మనిషి గరటయ్యతో మూడు దోసెళ్ల నీళ్లు ఖర్చయ్యాయి అని చెప్పి ఇరవై నాలుగు దోసెళ్ల బంగారం తీసుకుని వెళ్ళిపోయాడు. దాంతో గరటయ్య దగ్గర అరసంచి బంగారం మాత్రమే మిగిలింది. తిరిగి గూడానికి వచ్చిన గరటయ్య దగ్గర అరసంచి బంగారం మాత్రమే ఉండడం చూసి కోయపెద్ద, ఓహో, నీ చెప్పినట్టు చేయకుండా అత్యాశకు పోయావన్నమాట, ఒట్టి ఆశపోతావు, నీకు ప్రాప్తం లేదు అని ముందే చెప్పిన విధంగా అరసంచి బంగారం తాను తీసేసుకున్నాడు. గరటయ్య దుఃఖంతో నిలువునా కుప్పకూలిపోతూ, కోయదొర, ఆ ఆశల కొండ దగ్గరకు పోయేందుకు మరొక్క అవకాశం ఇవ్వండి అని వేడుకున్నాడు. జీవితంలో ఎవరికైనా ఒక్కసారి మాత్రమే ఆ కొండ దగ్గరకు వెళ్ళే అవకాశం కలుగుతుంది. మరొకసారి నువ్వు వెళ్ళినా ఆ కొండ గుహ మూసుకుపోయి ఉంటుంది అన్నాడు కోయపెద్ద. గరటయ్య కాళ్ళీడ్చుకుంటూ రెండు రోజుల ప్రయాణం తర్వాత ఇల్లు చేరాడు. దొరికిన నిధి పోగా జాతర రోజుల్లో దుకాణం మూయడం వల్ల అతడికి రావాల్సిన ఐదు వందల వరహాల లాభం కూడా పోయింది. కథ సమాప్తం.